రెండు క్యాండిల్స్ని అయితే తీసేసుకొని వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి దీపావళి పండుగ వస్తుంది కదండి. ఈ దీపావళి పండుగకి మనం దీపాలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి బయట నుండి మనం క్యాండిల్స్ కొనుక్కొచ్చే పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, తక్కువ ఖర్చుతోటి మనం చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాండిల్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ క్యాండిల్ కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ 3 స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకున్నానండి. వేసేసుకొని ఇవి రెండింటిని కూడా ఈ విధంగా బాగా కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే ఇక్కడ క్యాండిల్స్ని తయారు చేసుకోవటానికి బాటిల్ క్యాప్స్ అయితే ఉంటాయి కదండి, అవైతే కొద్దిగా తీసుకున్నాను. అలాగే మొంటి దీపం ఒకటి, ట్యాబ్లెట్స్ ఖాళీ అయిన షీట్ ఒకటైతే ఉన్నిందండి, అది కూడా తీసుకున్నాను అనమాట. కొద్దిగా పువ్వుతులను అయితే తీసేసుకొని తర్వాత మనం మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదండి క్యాండిలు అలాగే నెయ్యి, ఆ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్యాప్స్కి అయితే ఫుల్గా పెట్టుకోవాలన్నమాట. ఇదే విధంగా ఈ ట్యాబ్లెట్ షీట్లో కూడా మనం ఒత్తులు పెట్టి అరేంజ్ చేసుకున్నాం కదండి, దానికి అలాగే దీపంకి రెండింటికి కూడా ఈ విధంగా మనం తొందరగా పెట్టేసుకోవాలండి. లేదు అంటే తొందరగా గడ్డ కట్టేస్తుంది అనమాట. మనం క్యాండిలు నెయ్యి వేసుకొని మెల్ట్ చేసుకున్నాం కదండి, ఆ క్యాండిల్ ఏమంటే తొందరగా ఆరిపోతుందండి. ఈ విధంగా అన్నింటినీ అరేంజ్ చేసేసుకొని వీటిని మనము డీప్ ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాల పాటు పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి క్యాండిల్స్ అయితే చక్కగా సెట్ అయిపోతాయి. నేనైతే ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టి తీసుకున్నానండి. మనకి దీపం క్యాండిల్ అయితే చూడండి ఎంత చక్కగా వచ్చిందో. క్యాండిల్కి దీపం డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి, చాలా చక్కగా వచ్చిందనమాట. ఇంకా డిజైన్గా ఉన్న దీపాలు తీసేసుకొని ఈ విధంగా క్యాండిల్స్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే ట్యాబ్లెట్ షీట్లో చేసుకున్నాం కదండి, ఆ క్యాండిల్స్ని కూడా చూపిస్తున్నాను చూడండి. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా మనం తీసామనుకోండి చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. చిన్న చిన్న క్యాండిల్స్ ఎంత చక్కగా వచ్చాయి చూడండి. బాటిల్ క్యాప్సుల్లో పెట్టి పెట్టుకున్నాం కదండి, అవి అలాగే డైరెక్ట్గా అయినా వెలిగించుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా క్యాండిల్స్ని తీసేసి మనం సపరేట్గా దీపాల్లో పెట్టైనా కూడా వెలిగించుకోవచ్చు. చూడండి ఇప్పుడైతే అన్ని క్యాండిల్స్ని కూడా చూపిస్తున్నాను, ఎంత చక్కగా వచ్చాయి కదండి క్యాండిల్స్ అయితే. ఈ విధంగా మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, దీపావళి పండగప్పుడు అప్పటికప్పుడు మనం దీపారాధన చేసుకోవడానికి చాలా బాగుంటాయి. కొంతమంది అయితే నెయ్యి దీపాలని ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారు కదండి. ఈ విధంగా ఇంట్లోనే మనం నెయ్యి దీపాలని రెడీ చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండగకి మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈజీ పద్ధతిలో పువ్వొత్తుల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలాంటిది చిల్లుల బౌలు ఒకటి ఉంటే చాలండి, మనం తక్కువ టైంలోనే చాలా ఈజీగా ఒత్తులను అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఈ ఒత్తులను రెడీ చేసుకోవటానికి కొద్దిగా దూదిని అయితే తీసేసుకొని పచ్చి పాలనైతే మనం కొద్దిగా తీసుకోవాలన్నమాట. కాచినవి కాకుండా పచ్చి పాలని కొద్దిగా అయితే తీసేసుకొని మనం తీసుకున్న ఈ దూదిని మనం ఎంత సైజులో అయితే ఒత్తుల్ని చేసుకుంటున్నాము అనేది అయితే చూసుకొని ఆ సైజుకి సరిపడా కాటన్ ఈ విధంగా మనం ముందే సపరేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనకి ఒత్తులు చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ముందే చిల్లులు బౌల్ అయితే తీసుకున్నాం కదండి, ఆ బౌల్కి హోల్స్లో ఈ విధంగా కాటన్ అయితే పెట్టేసుకొని వేలతోటి పాలని డిప్ చేసుకుంటూ ఈ విధంగా ఒత్తుల్ని పేడుకున్నాం అనుకోండి, మనకు ఒత్తులు చక్కగా వస్తాయన్నమాట. గట్టిగా చాలా బాగా వస్తాయి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, అతి తక్కువ టైంలోనే నేను ఇన్ని ఒత్తులనైతే రెడీ చేసేసుకున్నాను. ఇలాగా ఒత్తులన్నింటినీ పెట్టేసుకొని ఒక్కసారి పాలని అద్దుకుంటూ ఈ విధంగా పేడుకుంటూ వచ్చామనుకోండి, మనకి ఒత్తులైతే చాలా చక్కగా రెడీ అయిపోతాయి. ఒత్తుల్ని రెడీ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి పువ్వొత్తులైతే ఎంత చక్కగా వచ్చాయో. పువ్వొత్తులు బాగా బుడ్డగా మనము పేడుకున్నాం కదండి ఒత్తుని పైన, ఆ ఒత్తు కూడా మనకి బాగా స్టిఫ్గా చాలా బాగా వచ్చిందనమాట. ఇదే ఒత్తుల్ని మనం చేత్తోటి చేసామనుకోండి, ఇంత స్టిఫ్గా అయితే అస్సలు రావు కదండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అది తక్కువ టైంలోని మనకి ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తుల్ని చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి దీపావళి పండుగ వస్తుంది కదండి. ఈ దీపావళి పండుగకి మనం ఒత్తుల్ని ఎక్కువగానే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఒత్తులన్నింటినీ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నేను పసుపు కుంకుమనైతే అప్లై చేస్తున్నానండి. ఇప్పుడైతే మనకి దసరా, దీపావళి పండుగలు అయితే వస్తున్నాయి కదండి. ఈ పండుగల టైంలో మనము పసుపు కుంకుమ ఒత్తుల్ని ఎక్కువగా వెలిగించుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం ఈ విధంగా పసుపు కుంకుమ ఒత్తుల్ని ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము అప్పటికప్పుడు వెలిగించుకోవడానికి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా వెలిగించుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఒత్తుల్ని రెడీ చేసేసుకొని ఇవి ఫుల్ డ్రై అయిన తర్వాత ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజుల పాటు అయినా కూడా ఈ ఒత్తులు ఫ్రెష్గా ఉంటాయి, ఏమవ్వండి. ఇలాగా పసుపు కుంకుమ ఒత్తులు లేదు అంటే ప్లెయిన్ ఒత్తులు ఏవైనా కానివ్వండి, ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ పువ్వొత్తులకి మనం పాలని అప్లై చేసుకుని ఒత్తుల్ని అయితే పేడుకున్నాం కదండి. ఈ విధంగా మనము ఒత్తుల్ని పేడుకోవడం వల్ల పువ్వొత్తుల్ని మనం దీపాల్లో పువ్వొత్తులు పెట్టుకున్నప్పుడు బాగా స్టిఫ్గా కూర్చుంటాయి అన్నమాట. పాలను అప్లై చేయకుండా మనం ఒత్తుల్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, అవి స్టిఫ్గా కూర్చోవన్నమాట, పడిపోవడము అలా జరుగుతూ ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మొంటి దీపాలు అయితే తీసుకున్నానండి. మనం ఫస్ట్గా మొంటి దీపాలని వెలిగించుకునే ముందుగా ఈ విధంగా వాటర్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనకి మొంటి దీపాలు ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా మనకి దీపాలు ఎక్కువసేపు మలుగుతాయి.
నేనైతే
నేనైతే ఒక గంట సేపు అలా వాటర్లో పెట్టి పెట్టుకున్నానండి. తర్వాత దీపాలన్నింటినీ కూడా తీసేసుకొని వీటికున్న తడి అంతా కూడా ఏదైనా పొడి క్లాత్ తీసేసుకొని తడి అంతా కూడా మనం నీట్గా తుడిచేసుకోవాలి.
దీపాలన్నింటినీ కూడా ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఈ దీపాలకి కొద్దిగా పౌడర్ని అయితే అప్లై చేసుకోవాలి. మనం ఫేస్కి యూస్ చేస్తూ ఉంటాం కదండి పౌడరు, అదే పౌడర్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకొని దీపం మొత్తము కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పౌడర్ని అప్లై చేసుకోవడం వల్ల ఏమైనా స్క్రాచెస్ ఉన్నా కూడా అవి క్లోజ్ అయిపోయి మనకి ఆయిల్ లీక్ కాకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆయిల్ తోటి దీపాలు కాకుండా వాటర్లో దీపాల్ని ఎలా వెలిగించుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. మనం ముందే రెడీగా పెట్టుకున్నాం కదండి దీపాలు, ఆ దీపాలకి వాటర్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ వాటర్లో మీకు నచ్చిన కలర్స్ని ఈ విధంగా ఒక్కొక్క దీపంలో ఒక్కొక్క కలర్ చొప్పున మిక్స్ చేసుకోవాలన్నమాట. కలర్స్ వచ్చేసి నార్మల్గా పిల్లలు పెయింటింగ్కి యూస్ చేస్తూ ఉంటారు కదండి, అదే కలర్స్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం ముగ్గులు వేసుకోవటానికి కలర్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఆ కలర్స్నైనా కూడా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చిన కలర్స్ని అయితే మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే 6 దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి. 6 దీపాల్లో 6 కలర్స్ని అయితే ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కప్పులో కొద్దిగా ఆయిల్ అయితే తీసేసుకొని ఒత్తుల్ని ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకొని ఒత్తుల్ని అయితే పెట్టేసుకోవాలి. నేనైతే పొడవుగా ఉన్న ఒత్తులైతే తీసుకున్నానండి. మీరు కావాలి అంటే పువ్వొత్తులనైనా కూడా పెట్టుకోవచ్చు. ఒత్తులన్నింటినీ కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువేం వేయట్లేదండి. ఒక స్పూన్ ఆయిల్ని అన్ని దీపాలకి కొద్ది కొద్దిగా అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే దీపాలు కూడా వెలిగించి చూపిస్తాను చూడండి. మనకి కలర్ కలర్ దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయి చూడండి. చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్ కలర్ దీపాలు. ఈ విధంగా మనం వెలిగించేసుకొని చీకట్లో పెట్టామనుకోండి చాలా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. ఈ విధంగా వెలిగించి పెట్టామనుకోండి మనకి 2-3 గంటల సేపు అయినా కూడా దీపాలు చాలా చక్కగా వెలుగుతాయండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా ఏం అవసరం లేదండి. ఒక స్పూన్ ఆయిల్ ఉంటే చాలన్నమాట. చాలా చక్కగా దీపాలు ఎన్ని అయినా కూడా వెలిగించుకోవచ్చు. ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండక్కి మీరు కూడా ఈ విధంగా నీటి దీపాల్ని ఒక్కసారి వెలిగించి చూడండి. 2-3 గంటల సేపు అయినా కూడా మనకి దీపాలు చాలా చక్కగా వెలుగుతాయి. ఒక్క స్పూన్ ఆయిల్ తోటి 2-3 గంటల సేపు అయితే మనం దీపాల్ని చక్కగా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.